హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఉదయం ఆరు గంటల సమయంలో ముఖ్యంగా ఇటు విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, గుడివాడ, అలాగే పెనమలూరు, గుంటూరు, తెనాలి, అలాగే బాపట్ల ఈ పరిసర ప్రాంతాల్లో మెల్లిగా వర్షాలు మొదలవటం జరిగింది. ఈ వర్షాల జోరు మిగిలిన ప్రాంతాల్లో కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా బాపట్ల, పల్నాడు జిల్లాలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది ఉదయం సమయంలో. అలాగే ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది నిమిషాల్లో ఏలూరు జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలోకి ప్రవేశించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈరోజు మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది ఉదయం సమయంలో అక్కడక్కడ. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిన్నట్లాగే హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షం చూసే అవకాశం అయితే ఈ రోజు కూడా ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిన్న భారీ వర్షాలు నమోదవటం జరిగింది ఖమ్మం కానీ నల్గొండ రాత్రి సమయంలో. ఈ రోజు కూడా వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇటు ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, అలాగే ముఖ్యంగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్, కరీంనగర్ జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఈ రోజు కూడా ఉంది ఉమ్మడి జిల్లాలో. అలాగే ఇక రాయలసీమ జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే మచిలీపట్నం కానీ, కావలి కానీ, ఒంగోలు, నెల్లూరు, అలాగే సూళ్ళూరుపేట, గూడూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే ముఖ్యంగా విజయవాడ, ఏలూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అయితే ఏపీ వ్యాప్తంగా అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. ఎండల తీవ్రత కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంది. Thank you అండి.